నమస్తే అండి, నా పేరు అంజిబాబు. ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ, వాస్తు చూస్తానండి. ఈరోజు ముందుగా చూసుకున్నట్టయితే ఆస్ట్రాలజీ. ఈ ఆస్ట్రాలజీ అనేది మనకు డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం చాలామంది తీసుకొస్తున్నారండి. ఈ డేట్ ఆఫ్ బర్త్ కాకుండా వాళ్ళు పుట్టిన తేదీ, టైమింగు, ప్లేసు చూసుకున్నట్లయితే దాన్ని బట్టి మనం తిథి, నక్షత్రాలు, వాళ్ళ యొక్క రాశి ఫలం చూసి వాళ్ళకి కరెక్ట్ చెప్పడం జరుగుతుంది. చాలామంది ఏం చేస్తున్నారంటే వాళ్ళ పేరు బలం మీద చూసుకుంటారండి. పేరు బలం మీద, నామవాచకం మీద చూసుకున్నట్లయితే కొన్ని సక్సెస్ కావండి. ఫస్ట్ మనం మొదటగా నక్షత్రం చూడాలి. నక్షత్రం చూసుకున్నట్లయితే నక్షత్రం పేరు మీదుగా, నక్షత్రం లేనట్లయితే రాశి ఫలం పేరుగా, రాశి లేనప్పుడు చివరిగా నామవర్గం మీద చూడాలండి. కాబట్టి చాలామంది నక్షత్ర పేరుగా మొదట చూసుకుని ఏ దిక్కు కలిసి వస్తుంది, ఏ స్టోన్ కలిసి వస్తుంది, ఏ కలర్ కలిసి వస్తుంది, మనకి ఏమన్నా ఫ్యూచర్ ప్రాబ్లం ఉంది, జాబ్ పరంగా చూసుకున్నట్టయితే ఏ జాబ్ కలిసి వస్తుంది, వృత్తిపరంగా, వ్యాపారం పరంగా ఎలాంటి వ్యాపారం చేస్తే కలిసి వస్తుంది, దానికి సంబంధించిన దేవుడు అన్నీ గుర్తు చేయడం జరుగుతుందండి. కాబట్టి చాలామంది తెలియక ఏదో రకాల దగ్గరగా వెళ్ళి ఏదో ఎవరినో ఒకరిని కలిసేసి ఏదో ఒకటి పెట్టుకొని నాకు కలిసి రావట్లేదండి, నాకు ఇలాంటి ఇబ్బంది అవుతుంది, చాలామంది అది చెప్తుర్రు. కాబట్టి దయచేసి మీరు అర్థం చేసుకోవాల్సింది ఒకటే, మీకు కావాల్సిన డేట్ ఆఫ్ బర్త్ తీసుకురండి, టైమింగ్తో సహా చెప్పండి. చెప్తే కరెక్ట్ ఆస్ట్రాలజీ ప్రకారం కరెక్ట్ అయిన కలవండి. ఖచ్చితంగా మీకు వ్యాపార, ఉద్యోగ, ఉపాధి, విద్య దాంట్లో మంచి గ్రోతింగ్ ఉండి చాలా సక్సెస్ కావడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. చాలామంది తెలియక రకరకాల ఇబ్బందులు పడుతున్నారండి. కాబట్టి మనం ఇది ఇక్కడి నుంచి కాదండి, ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ అనేది ఇప్పటి నుంచి కాదండి, పూర్వకాలం నుంచే చాలా తాళపత్ర గ్రంథాల నుంచి కూడా ఎక్కడి నుంచి వస్తుంది, సాంప్రదాయం ప్రకారం వస్తుంది. కాబట్టి దీన్ని ఖచ్చితంగా మన తిథి, నక్షత్రాలు ఆ విధంగా చూసుకొని చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరి జీవితంలో సక్సెస్ కావడానికి అవకాశం ఉంది. 100% సక్సెస్ అవుతారు. కాబట్టి మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా నన్ను కాంటాక్ట్ కాగలరు.